హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు అయితే చాలా చాలా స్పెషల్ డే అని చెప్పాలండి. చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకు ఏంటి ఇదంతా మీ దయ వల్ల ఎంత హ్యాపీగా ఉన్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది అంతా మీ సపోర్ట్ వల్ల. ఆల్మోస్ట్ చిన్న చిన్న హింట్స్ అయితే ఇచ్చేసాను, కానీ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ రోజు అయితే శివదేవుని పూజ అయితే చేసుకున్నానండి. 3 సోమవారాలు చక్కగా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా కంటిన్యూస్గా 3 సోమవారాలు శివదేవుని పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఉదయం లేచి దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకున్న తర్వాత పిల్లలకైతే స్కూల్కి అయితే పంపించేసానండి. అంటే తర్వాత లంచ్ బాక్స్ ఇస్తాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాను. లంచ్ బాక్స్ రెసిపీస్ ఏంటి అంటే ఈరోజు టమాటా పెసరపప్పు, కాలీఫ్లవర్ ఫ్రై, కాలీఫ్లవర్ టమాటా కర్రీ, అన్నం అనమాట. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి ఉల్లిపాయలు ఏమీ ఉండవు, సాదా సీదా కూరలు అవి చేస్తాను. అప్పటికైతే మేము ఇంకెక్కడికి వెళ్ళాలని డిసైడ్ అవ్వలేదు. అంటే నేను క్యారెట్ తర్వాత తీసుకెళ్ళి ఇస్తానని చెప్పేసి అతను గుడికి ఇద్దరం కలిసి గుడికి వెళ్ళి వచ్చేసి అతను షాప్కి వెళ్ళిపోయారు. టిఫిను చపాతీ చేశానండి. చపాతీ చేసి నైట్ నిన్న కొంచెం వేరే కూర ఉంటే దాంతో అడ్జస్ట్ చేసి పిల్లలు అతను తినేశారు. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా క్యారెట్ తర్వాత ఇస్తానన్నాను. ఇతను సడన్గా ఫోన్ చేసి నువ్వు రెడీగా ఉండు, పిల్లల క్యారేజ్ అది కట్టేసి మనం కాలభైరవ స్వామికి టెంపుల్కి సింహాచలం అన్నీ వెళ్ళేసి వచ్చేద్దాం, మన పౌర్ణమికి కూడా నువ్వు మిస్ అయ్యావు కదా అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి అప్పటికప్పుడు పిల్లలకి గబగబా కర్రీ ప్రిపేర్ చేసి నేను కూడా ఒక 2 చపాతీ అయితే తినేసాను. మామూలుగా అయితే తిన్నా అనుకున్నాను, కాకపోతే అవన్నీ చూసి దర్శనం చేసి బయట ఎక్కడ తిన్నాం కదా అని చెప్పేసి చపాతీ అయితే తిన్నాను. తినేసి ఫస్ట్ అయితే కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఎందుకు ఇలా కట్టుకున్నానంటే చాలా గాలేస్తుంది, మూతి అది అంతా మండుతుంది అనమాట, అందుకని కట్టుకున్నాను. మొత్తానికైతే కాలభైరవ స్వామి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. అలాగే టెంపుల్ గురించి నాకు తెలుసుకుంది, నేను తెలుసుకుంది, అతను ఎలా పుట్టారు, ఫస్ట్ ఎవరు చూశారు, ఈ డీటెయిల్గా నేను ఒక వీడియో అయితే చేసి పోస్ట్ చేశాను. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, స్వామి ఎలా పుట్టారు ఏంటి అనేది. అక్కడ ఒక స్వామికి అడిగితే అతను చెప్పారు. అతను చెప్పిన దాని ప్రకారంగా నేనైతే పోస్ట్ చేశాను. ఇన్ కేస్ అదే స్టోరీ కాదు, అతను అలా పుట్టలేదని మీకు ఎవరికైనా నిజంగా ఆ స్టోరీ తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, నేను అదేంటో తెలుసుకుంటాను అనమాట. ఎక్కడైనా ఇలా గుళ్ళు ఉంటే వాటి హిస్టరీ అది తెలుసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్. ఖచ్చితంగా ఎవరైతే అక్కడ ఉంటే ఎవరికొకరు ఎలాగోలాగా అడిగి తెలుసుకుంటాను. ఇతను కూడా నాకు నువ్వు ఇలా మాట్లాడకు, అడగకు, వాళ్ళకి ఎందుకు అని కూడా అనరు, చక్కగా అడగమని చెప్తారనమాట. సింహాచలం అయితే మాకు బ్యాక్ సైడ్ రూట్ ఉంది కదా, జైలు రోడ్ సైడు, అటు సైడ్ అయితే సింహాచలం మాకు చాలా దగ్గర. సింహాచలం అయితే వచ్చాం, కానీ జనాలు చూస్తే అమ్మో బాబాయ్ ఈరోజు ఏంటండి ఎంత జనం ఉన్నారు, స్పెషల్ డే కూడా కాదు ఏంటా అని చెప్పేసి అనుకున్నాం. జనం అయితే మామూలుగా లేరండి బాబు. ఇంకా అవంతా చూసిన తర్వాత ఇంక పదండి ఇంటికి వెళ్ళిపోదాం, పిల్లలు వచ్చేసరికి వెళ్ళగలమని లేదంటే ట్రై చేద్దాం ఉండు అని చెప్పేసి అంటే మేమిద్దరం అయితే ఫ్రీ లైన్కి అయితే వెళ్ళాం. ఫ్రీ లైన్కి వెళ్తే లోపల పెద్ద కంపార్ట్మెంట్ నిండిపోయింది, బయట లైన్లు నిండిపోయి చందనోత్సవం చూసారా లైన్లు పెడతారు, అక్కడైతే ఉన్నాము. ఇంకా అదంతా చూసిన తర్వాత ఇతనికైతే ఒక ఐడియా వచ్చింది, ఇక్కడే వెయిట్ చేయి, నాకు ఒక సేవాదళం ఒకరు తెలుసు, వాళ్ళకి కాల్ చేస్తాను అని చెప్పేసి అంటే అక్కడ కోలాటం అవుతుంటే ఆ కోలాటాన్ని అయితే చూస్తున్నాను. కోలాటం చేస్తున్నారు కానీ పాట నాకు అంతగా నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. పాట అంతగా నచ్చలేదు. దేవుడి పాట విన్నట్టు నాకు ఫీలింగ్ అనిపించలేదు. అది చూస్తూ ఉండిపోతే ఇతనేమో సడన్గా కనిపించలేదు. ఏంటి ఎక్కడ చూసినా లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటని చెప్పేసి చుట్టూ నేను వెతుకుతున్నాను. కాకపోతే అతను నాకు చెప్పకుండా చేయకుండా సైడ్కి అయితే వచ్చేసారనమాట. అంత జనంలో మన మనిషిని మనం గుర్తుపట్టడం చాలా కష్టము. కాకపోతే ఏంటి చుట్టూ నేను చూస్తున్నాను, చూసేసరికి బ్యాక్ సైడ్ ఒక మనకి 100 రూపీస్ 300 రూపీస్ టికెట్ ఉంటుంది కదా, అక్కడ ఉన్నారు. నాకు చెప్పా చేయకుంటే ఏమి ఇక్కడికి వస్తారంటే వెతుకుతావో లేదో అని చెప్పి చూస్తున్నాను అని అన్నారు. సరే సరే అని చెప్పేసి ఈ లోపు అయితే మాకు తెలిసిన అతను వచ్చేసి చక్కగా, అంటే ఇంత జనంలో కూడా మాకు పావు గంటలో చక్కగా దర్శనం అయిపోయిందండి. ఎంత బాగా అయిందంటే అంత బాగా దర్శనం అయింది. ఇంకా మనకి స్వామివారి ప్రసాదం అన్నం ఉంటుంది కదా అన్న సందర్భన అక్కడికైతే ఆ ప్రసాదం తినడానికైతే వచ్చాం. జనం చూసారు ఎలా ఉన్నారో, కిటకిటలు ఆడుతున్నారు. ఇంకోటండి, మనం ఏంటంటే గుళ్ళకి వెళ్ళామని ఈజీగా ఎలా తెలిసిపోద్ది అంటే మనం పెట్టిన బొట్లలోనే తెలిసిపోద్ది అనమాట, ఎన్ని గుళ్ళకి వెళ్ళాము ఏంటనేది. అంటే అతనికి నేను పెడతాను కాబట్టి అతని ఫేస్లో బొట్లు చాలా నీట్గా వచ్చాయి. నాకు నేను ఎలా పడితే అలా పెట్టేశాను కాబట్టి నా బొట్లు అయితే రాలేదు. అదే అక్కడ మేమిద్దరం కలిసి నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకో విషయం అండి, ఇదే చూస్తుంటే నేను చెప్పాను కదా అంతా మీ సపోర్ట్ మీ దయ వల్ల అని చెప్పేసి, అలా నేను వైట్ స్టూడియో ఎప్పటికప్పుడు ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను. చూసేసరికి కరెక్ట్గా చూసేసరికి 2000 మంది ఫాలోవర్స్ అయితే అయిపోయారు అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే సింహాచలంలో ఎంత అంటే దేవుడి సన్నిధిలో నేను చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అనిపించేలోపు ఇంకా అన్న సందర్భం అదే ప్రసాదానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా జనం మామూలుగా లేరు. ఇంకా కూర్చోబెట్టి వడ్డించే సీన్ కూడా ఇక్కడ లేదనమాట. అంతా బఫే మిల్స్ పెట్టేశారు. అంటే వాళ్ళు కూడా ఇంతమంది జనాన్ని ఉన్న ప్లేస్ తక్కువ, జనాన్ని ఎక్కువ ఉన్నారు కాబట్టి అంతా బఫే పెట్టేశారనమాట. ఇంకా ప్రసాదానికి అయితే ఈరోజు సాంబారు, పప్పు, బంగాళదుంప కుర్మా, అలాగే అదేదో పచ్చడి పెట్టారు. చాలా బాగుంది. చక్కగా తినేసి మనకు తోచింది, మనకి ఎంతైతే ఎంత వీలవుతుందో అన్న సంతర్పణకైతే రాయించామన్నమాట అన్నదానానికి. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఎక్కడ అన్నదానం చేసినా ఇద్దరు పిల్లల పేరుని కలిపే రాయిస్తాను తప్ప మా ఇద్దరి పేరు అయితే ఉండదు. ఇంకా స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. మేము ఇంకా అనుకుంటున్నాం అనమాట, ఎంత తొందరగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే చాలా గ్రేట్ అని ఇంత జనంలో అంత ఫాస్ట్గా అవడం అంటే చాలా మామూలు విషయం కాదండి. అదంతా అతని దయ వల్ల. ఇంకా స్వామి దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. జనం అయితే జనం మామూలుగా లేరు. ఇంకా మా ఇదివరకు ఏంటంటే సింహాచలం కానీ కాలభైరవ స్వామిది కానీ తిరుపతి కానీ ఎలా ఉండేదంటే కాలభైరవ స్వామి మన చేతులతో అభిషేకం చేసి కొంచెం స్వామిని టచ్ చేయించేవారు. అలాగే సింహాచలం కూడా మా పాపకి 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉన్నప్పుడు మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మేము దర్శనం చేసి పూజ అనేసి మా పాప అక్కడ చక్కగా ఆడుకుండేదన్నమాట. అంతలా ఉండేది. ఇదివరకు తిరుపతి ఏంటంటే ఇప్పుడున్న కండిషన్స్ అవే ఉండేవి కాదు. మా పెళ్ళైన కొత్తలో తిరుపతి వెళ్ళి వారం రోజులు ఉండి రోజుకి కనీసం 3 దర్శనాలు, మన ఓపిక మన ఇష్టం మీద దర్శనాలు కూడా చేసించుకునే వాళ్ళం అనమాట. రాను రాను దేవుడి దర్శనాన్ని కూడా మనకు కరువు అయిపోతుందేమో అని అనిపించింది. అక్కడ ఈ దారంటే వస్తూ మాకు అదే డిస్కషను. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ చలో బయటకు వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఏ టెంపుల్కి అంటే మొన్న పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. అలాగే వ్రతం కూడా చేసుకుందాం అనుకున్నా, అది మిస్ అయ్యాను. ఇంకా ఫ్లైట్ ఏంటి సంధి ఎప్పుడు చూడలేదు తీస్తున్నాం అంటే, అల్లిపురంలో మేము ఉండేటప్పుడు రోజు అవి చూసి చూసి విసుగొచ్చి గోలకి చిరాకు వచ్చేది. ఇంకా చాలా రోజుల తర్వాత కనిపించింది కదా, జస్ట్ అలా సరదాగా తీసాను అనమాట. ఇంకా జగదాంబ మీద నుంచి అయితే మేము సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సత్యనారాయణ స్వామి టెంపుల్కి ఆ రోజు వ్రతం చేయించుకోలేదు కదా, ఒకసారి దర్శనమైనా చేసుకుందాం అండి అని చెప్పి అంటే సరే పద తీసుకెళ్తాను అన్నారు. సత్యనారాయణ స్వామి టెంపుల్ చాలా ఖాళీగా ఉందండి. కానీ ఇది వెళ్ళాలి అంటే రూట్ ఎలా తెలుసా, మన కేజీహెచ్ లోపల నుంచి గేట్ లోపల నుంచి వెళ్తే మార్చరీ పక్క నుంచి వెళ్ళాలి. కాస్త మార్చరీ అంటే కొంచెం భయం వేస్తుంది. కాకపోతే కేజీహెచ్ అంటే నా లైఫ్లో మర్చిపోలేని సిచ్యువేషన్స్ బోల్డ్ ఉన్నాయండి కేజీహెచ్లో. కాకపోతే ఈసారి ఎప్పుడైనా అది వ్లాగ్ చేసి అయితే పెడతాను. మా బాబు కడుపులో ఉన్నప్పుడు కేజీహెచ్ విషయంలో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ వల్ల నేను చాలా చాలా మా ఇద్దరం అయితే చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాము. అది ఏంటి అనేది మా వాడు పుట్టినప్పుడు తక్కువ తక్కువ పడలేదండి. నేను చాలా చాలా కష్టాలు పడ్డాను వాడు కడుపులో ఉండేటప్పుడు, బయటకు వచ్చిన తర్వాత అంత తర్వాత ఎప్పుడైనా మనం చెప్పుకుందామండి ఇవన్నీ స్టోరీలు ఎందుకు ఈరోజు. ఇంకా మార్చిరి పక్క నుంచి అయితే వెళ్ళలేదని పర్వాలేదు అలాగే వెళ్దామా వేరే రూట్ని వెళ్దామన్నారు. పర్లేదు మీరు ఉంటారు కదా మార్చిరి అయితే ఏముంది అని చెప్పేసి అయితే మొత్తానికైతే మార్చిరి దాటేసాము. ఇంకొకటండి, మార్చిరి పక్కనే గర్ల్స్ హాస్టల్ ఉందన్నమాట. ఇగోండి ఇదే గర్ల్స్ హాస్టల్. నేను చూసి వీళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటండి అని చెప్పేసి అంటే నీకు భయం అని అందరికీ భయం ఉంటుందా సంధ్య అన్నారు. కానీ భయం వేస్తుంది కదా, ఇంకా అంత సిస్టర్లైన వాళ్ళకి భయం ఉంటుంది కదా. మొత్తానికైతే సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. స్వామి టెంపుల్ అయితే ఎంత ఖాళీగా ఉందో తెలీదు, చాలా చాలా ఖాళీగా ఉంది. అంటే ఇంత బాగా దర్శనం అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు తెలుసు ఏ గుడికి వెళ్ళినా నేను మూల విరాట్కి ఎప్పుడు కూడా ఫొటోస్ అనేది తీయను, 90% తీయను. ఏవో గుడికి తీస్తాను తప్ప అన్ని గుళ్ళకి తీయను. ఇంకా స్వామికి నాకు పౌర్ణమి ప్రదక్షిణలు మొక్కు అయితే ఉందండి. బాబు పుట్టినప్పుడు నేను మొక్కాను, అంటే బాబు కడుపులో కూడా పడలేదు అప్పుడు మొక్కాను అనమాట. నాకు ఒకరైతే చెప్పారు, ఇంకా ఆ మొక్కు ఉండిపోయింది. దాని డీటెయిల్స్ అంతా అని కూడా డీటెయిల్గా అడుగుతున్నాను. ఇప్పుడు ఆ మొక్కుకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఒక్క పౌర్ణమి కూడా మిస్ అవ్వకుండా కంటిన్యూస్గా 5 పౌర్ణములు అయితే వెళ్ళాలి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల మనకి లేడీస్కి అది అవుతుందా అవ్వదా అని అటు ఇటు ఆలోచనలో చాలా వరకు అయితే డిలే అయిపోయింది. ఇంకా హాస్టల్కి అయితే లేడీస్ అందరూ వెళ్తున్నారు అనమాట. మరి నేను ఏదైతే చూపించాను అక్కడికే ఆ డిలే అనేది ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చిన్నపిల్లలు చీకటి నీళ్ళు ప్రదక్షిణ చేయడాలు ఈ స్టోరీ అంతా ఉండేదని చెప్పేసి అలా అది డిలే చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే తనకు చెప్పాను, ఇంక పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా ఉంటారు, ఇప్పుడు వెళ్దామండి అని చెప్పేసి అంటే చూసుకొని దాన్ని ఎలా డీటెయిల్స్ ఎలాగా అది ఎలా పూజ చేయాలి ఏంటి అనేది అక్కడ రాసి ఇచ్చినా కూడా పంతులకైతే డీటెయిల్గా మేము అడిగాము, అతనైతే చెప్పారు. ఇంకా ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత పౌర్ణమి సత్యనారాయణ స్వామి ప్రదక్షిణాల గురించి వాటి గురించి అయితే ఆలోచించాలి.
అంటే వెళ్తే చీకటిని వెళ్ళాలి, లేకపోతే సాయంత్రం వల్ల అతను షాప్ ఉంటుంది, పిల్లల క్యారేజీలు ఉంటాయి కాబట్టి అటు ఇటులో కొంచెం డిలే అయింది. ఇంకా అక్కడి నుంచి మాది బెల్లం వినాయక స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా బెల్లం వినాయకుడి గుడి దగ్గర అంటే అనుకోకుండా నేను 365 వెలిగించాను అనమాట. యాక్చువల్గా తీసుకొని అనుకున్నాను, కానీ ఆ రోజు నాకు ఈరోజు సోమవారం అనే నాకు గుర్తులేదు. అనుకోకుండా 365 తీసుకున్నాను. దగ్గర చేంజ్ లేదంటే తీసుకున్నాను, లేకపోతే అంతగా తీసుకుని బెల్లం అయితే ఖచ్చితంగా బెల్లం వినాయకుడికి అయితే తీసుకుంటాం కదా. అయితే సోమవారం గుర్తులేదు, మామూలుగా గుడికి అయితే వచ్చామని అనుకోకుండా తర్వాత అక్కడ శివాలయంలో పూజ కూర్చున్న వాళ్ళు సైడ్ని కూర్చోండి, బెల్లం వినాయకుడి గుడి పూజ కూర్చున్న సైడ్కి కూర్చోండి అని మనకు చెప్తారు కదా. అప్పుడైతే నేను తెలుసుకున్నా, ఈరోజు సోమవారం అనుకోకుండా అనిపించింది. అప్పుడు అన్నారు, మొన్న పౌర్ణమికి 365 మిస్ అయ్యావు కదా, అవుతూ మిస్ అయ్యావు కదా, ఈ రోజైతే వెలిగించావు అని చెప్పేసి అన్నారు. వీడియో కొంచెం మా వారు తీశారనమాట, అందుకు అలా ఉందన్నమాట. అతనికి తెలియదు కదా, అంటే అంత ఫొటోస్కి వీడియోస్కి అతను ఎలా దూరంగా ఉంటారో తీయడం కూడా అలాగే ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే ఈ రోజు కరెక్ట్గా 5 స్వామి దర్శనం, 5 దర్శనాలు అయితే అయ్యండి. ఒకటి ఫస్ట్ శివుని దర్శనం, ఆ తర్వాత కాలభైరవ స్వామి దర్శనం, ఆ తర్వాత సింహాద్రప్పన్న దర్శనం, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి దర్శనం, అలాగే బెల్లం వినాయకుడి దర్శనం అన్నమాట. ఒక్క రోజులో ఇన్ని గుళ్ళు అయితే మొత్తానికి దర్శనం చేసుకున్నాం. ఫుల్ వ్లాగ్ చూసి స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే చాలా చాలా thanks అండి, మీ అందరి సపోర్ట్ వల్ల 2K family members అయితే అయ్యారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. దీని సెలబ్రేషన్స్ కార్తీక మాసం అయిపోయిన తర్వాత చేసుకుందాం. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.